హాయ్ అండి, అందరికీ నమస్తే. మా షాప్ నేమ్ skp handlooms అండి, మంగళగిరి నుంచి. ఈ వీడియోలో మీకు పట్టు sarees కలెక్షన్ చూపిస్తున్నాను. ఇది వచ్చేసి ట్రిపుల్ బార్డర్ వస్తుందండి. పైన ఇట్లా స్మాల్ టెంపుల్ బార్డర్, అట్లనే కింద రెండు టెంపుల్ బార్డర్లు వస్తాయండి. మధ్యలో గ్యాప్ ఉంటుంది, గ్యాప్ బార్డర్ కాన్సెప్ట్. పళ్ళు బ్లౌజ్ దీనికి రన్నింగ్ వస్తుందండి. ఇది పళ్ళు, బ్లౌజ్ మీకు రన్నింగ్ ప్లేన్ వస్తుంది. పళ్ళు ఒకటే మీకు ఏంటంటే కొంచెం హెవీగా ఉంటుంది మంగళగిరి పళ్ళు ఇలాగా. శారీ అంతా మీకు ప్లెయిన్గానే వస్తుంది. వీటిలో మీకు కలర్స్ ఉన్నాయండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 2000 పడుతుంది మీకు. మీకు ఏంటంటే దీనికి డిజైనర్ బ్లౌజ్ ఏదైనా మ్యాచ్ చేసి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మిస్సింగ్ చెక్స్ కాన్సెప్ట్. మీకు కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. దీనికి కూడా కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజే. ఇది వచ్చేసి మీకు మళ్ళీ రన్నింగ్ వస్తుంది. ఇట్లా వీటిలో కలర్స్ అయితే ప్రజెంట్ అవైలబుల్గా ఉన్నాయండి. ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే బుక్ చేసుకోవచ్చు. అలాగే హోల్సేల్గా కూడా ఇస్తామండి మేము. ఎవరైనా హోల్సేల్ బల్క్లో తీసుకోవాలనుకున్నా కూడా కాంటాక్ట్ చేయండి, మీకు రీజనబుల్ ప్రైజెస్కే ఇస్తాము. ఇవన్నీ కూడా వీటిలో కలర్స్ అండి. చూడండి, ఇందులో అయితే మీకు మంచి కలర్ చార్ట్ ఉంది. లైట్ అండ్ డార్క్, అలాగే కలర్ షేడ్స్లో ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే వెంటనే బుక్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మీకు కాంట్రాస్ట్లో వస్తుందండి. ఇందులో బోత్ మీకు కాంట్రాస్ట్ ఉన్నాయి, అలాగే రన్నింగ్లో కూడా ఉన్నాయి. ఇది కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి మీకు కలనేతలో వస్తుంది. చూడండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. క్వాలిటీ చాలా బాగుంటుందండి. మీకు జరీ కానీ ఇందులో వాడే మెటీరియల్ కానీ అన్నీ కూడా మేము మంచి క్వాలిటీనే యూజ్ చేస్తాము. మీకు ఎటువంటి క్వాలిటీ ఇష్యూస్ ఉండవు. చూడండి, ఇవన్నీ కూడా ప్రజెంట్ రెడీగా ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఇది వచ్చేసి వైట్లో కలనేత అండి. ఇవి చూపించే రెండు sarees కూడా వైట్లోనే కలనేత వస్తాయి. మీకు ఏంటంటే కొంచెం షేడ్ మారుతుంది. ఇది లెమన్ ఎల్లో. ఎవరికైనా ఏదైనా శారీ అర్థం కాకపోతే మమ్మల్ని ఓపెన్ పిక్స్ అడగొచ్చండి. ఓపెన్ వీడియోస్ కానీ మేము వాట్సాప్లో పంపిస్తాము. వీటిలో అయితే ఒక 30 కలర్స్ ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే బుక్ చేసుకోవచ్చండి. ఇప్పుడు నెక్స్ట్ ఐటెం చూద్దామండి. వితౌట్ బార్డర్ sarees ఇవి. కాకపోతే మీకు డబల్ జరీ లైన్ వస్తుందండి, సింగిల్ కాదు డబల్ వస్తుంది. మన దగ్గర సింగిల్ కూడా ఉంది, ప్రీవియస్ వీడియోలో చూపించాము. ఇది వచ్చేసి డబల్ జరీ లైన్. చూడండి, ఇట్లా పళ్ళు. ఇది మీకు ఇందులో కూడా జరీ స్ట్రైప్స్ వస్తాయి. బ్లౌజ్ ప్లేన్ ఉంటుందండి. శారీ అంతా మీకు మళ్ళీ డబల్ జరీ లైన్ కాన్సెప్ట్లో వస్తుంది. క్వాలిటీ చాలా బాగుంటుందండి, లైట్ వెయిట్గా ఉంటుంది. మంగళగిరి పట్టు కదా, మంగళగిరి పట్టు కాటన్ మిక్స్లో ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ. శారీ ప్రైస్ వచ్చేసి మీకు 1900 పడుతుంది. మీకు సింగిల్ పీస్ అయినా సరే కొరియర్ చేస్తాము. అన్నీ కూడా కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ ఉంటాయండి. మీకు ప్రజెంట్ అయితే ఒక 20 కలర్స్ ఉన్నాయి. ఇంకా కలర్స్ వస్తాయి. వీడియోలో కొన్ని కలర్స్ మాత్రమే చూపిస్తున్నాను. మీకు ఇంకా 10 కలర్స్ యాడ్ అవుతాయి.
ఇట్లా మీకు కలర్ కాంబినేషన్స్ అనేవి చాలా బాగుంటాయండి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్లో ఈ sarees వచ్చాయి. చూడండి, ఇది కలనేత. ఎవరికైనా నచ్చితే బుక్ చేసుకోవచ్చండి. స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మీకు సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తాము. మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ అండి ఇది. వితౌట్ బార్డర్ sarees, పట్టు కాటన్ మిక్స్లో మీకు డబల్ జరీ లైన్ కాన్సెప్ట్లో వస్తాయండి. చూడండి, ఇట్లా ఇవే sarees ఇప్పుడు బయట మీకు కట్ వర్క్లో కూడా చేసి అమ్ముతున్నారు. మా దగ్గర అయితే కట్ వర్క్ లేవు. మీకు ఈ శారీస్ని తీసుకుని కట్ వర్క్ చేయించాలనుకుంటే చేయించుకోవచ్చు. చూడండి, 1900 రూపీస్ అండి sarees. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే తీసుకోండి. మీకు స్మాల్ స్మాల్ ఫంక్షన్స్కి ఇవి బాగుంటాయి. మీరు ఏంటంటే బ్లౌజ్ కొన్ని వర్క్ చేయించుకుంటే మీకు ఇంకా లుక్ అనేది బాగుంటుంది. మన sarees మీద బ్లౌజ్లో మీకు వర్క్ ఆగుద్దండి. ఈవెన్ మగ్గం వర్క్ కూడా చేయించుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. డైరెక్ట్ ఈ బ్లౌజ్నే యూస్ చేసుకోవచ్చు. చూడండి, ఇట్లా కలనేతలో వచ్చింది. ఇది గ్రీను అలాగే రెడ్ కలర్ కలనేత. ఇది వైట్ అండ్ గ్రీన్ కలర్ కలనేత అండి. పళ్ళు బ్లౌజ్ పింక్. సింగిల్ శారీ అయినా సరే కొరియర్ చేస్తాం. ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. ఇది వచ్చేసి బిగ్ బార్డర్లో వస్తుంది. శారీ అంతా మీకు ప్లెయిన్ వస్తుందండి. కింద వచ్చేసి బిగ్ కంచి బార్డర్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ మీకు పీచ్ కలర్కి ఇట్లా గ్రే కలర్ కాంబినేషన్లో పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. ఇది వచ్చేసి ప్యూర్ పట్టు బై కాటన్ అండి. ఇది మీకు 2 ప్లై పట్టు యూస్ చేసింది ఇది. సో దీని ప్రైస్ వచ్చేసి 3500 పడుతుంది. మీకు సింగిల్ పీస్ అయినా కొరియర్ చేస్తాము. ఇది ఏంటంటే ప్యూర్ పట్టు బై కాటన్ కాబట్టి మీకు ఆ ప్రైస్ అండి. ఇందులో మీకు నార్మల్ కూడా ఉన్నాయి, కానీ ఇది వచ్చేసి కొంచెం హెవీగా ఉంటుంది కాబట్టి క్వాలిటీ ప్రైస్ అనేది పెరుగుతుంది. చూడండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్ మీకు పింక్లోనే ఇట్లా 2 కాంబినేషన్స్లో వచ్చాయి. గ్రే కలరు అలాగే ఆనంద బ్లూ కాంబినేషన్. ఎవరికైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఇది వచ్చేసి మీకు పీకాక్స్ ఉండవండి బోర్డర్లో, ఓన్లీ ఎలిఫెంట్స్ అలాగే రుద్రాక్ష బోర్డర్లో వస్తుంది ఇది. ఇవన్నీ కూడా కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజే. చూడండి, ఎక్కువ మీకు ఇందులో ఏంటంటే లైట్ కలర్స్ ఉన్నాయి. ఇందులో ఏంటంటే లైట్ కలర్స్ ఎక్కువ అడుగుతారు. 3500 అండి శారీ ప్రైస్. ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది శారీ, అలాగే ప్యూర్ పట్టులో వస్తుంది. సిల్వర్ జరీ అండి, అన్నీ కూడా మీకు సిల్వర్ జరీ కాన్సెప్ట్లోనే వస్తాయి. ఇట్లా మల్టిపుల్ పీసెస్ కూడా ఉన్నాయండి. ఎవరికైనా మల్టిపుల్ పీసెస్ కావాలన్నా కూడా సప్లై చేస్తాము. ఇది గ్రీన్కి రెడ్ కలర్ బార్డర్ వచ్చేసి మీకు 300 కొలుకులు అంటామండి మేము. 300 కవ బార్డర్ ఇది, బిగ్ బార్డర్, చిన్న బార్డర్ కాదు. చూడండి, ఇది వచ్చేసి లెమన్ ఎల్లోనే మీకు 2 కలర్ కాంబినేషన్స్లో వచ్చాయి. అట్లాగే ఇది ఆర్ బ్లూకి పింక్ కలర్, ఇదేంటంటే రాణి పింక్ వస్తుందండి.
ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అలాగే violet colour combination. Sari price 3500 అండి. ఫ్రీ షిప్పింగ్తో ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంటుంది.